గీతామృతము అద నవమాధ్యాయము. రాజవిద్య రాజగుహ్య యోగము పరమ పావనమైనది అది బ్రహ్మానుభవ పదము. ఆచరించడు వారికి అతి సుఖము ఈ రాజయోగ పదము. కర్మములనన్నిటికి మూలమై తనరుని యోగమిప్పుడు భవనములు త్రుంచి వైచి భక్తులకు మోక్షంబు కలుగజేయు. అశ్రద్ధ చేత ఎవరో దేనిని ఆచరింపకయుందురో వారు ఎత్తుచునుందురో ఎప్పుడో వసుధలో జన్మములను. ఆకాశమనగాలి అంతటను అంటక ఏరుండు రీతి నన్ను నంటకయుండును నాలోన భూతములు సుస్థిరముగా. కల్పాంత కాలమందు భూతములు కలసియుండును మాయతో తిరిగి జన్మించుచుండు తెలియన భూతముల సృష్ట్యాదిని. ప్రాణులెల్లను జగతిలో ప్రకృతికి వశమైన కారణమున పూర్వకర్మ వశంబున పొట్టును భువిలోన నిక్కముగను. వీటి సృజయంతు నేను వేవేగ కర్మానుసారముగను కర్మములనంటకేనో వీనిని కల్పించుచుందునెప్పుడు. బంధింపజాల విపుడు కర్మల బంధింపజాలవసలే నా మాయ చే చిక్కిన కథమున నన్నేమి చేయబోయి. నన్న ప్రభుడవు విభుడను నేనేగా కారణము సృష్టికెల్లా. అట్టి నన్నెరుగలేక మూడులో అవమానమును చేతురు. పరతత్వమును గానక పామరులు దేహంబి తామటంచు చింతించు కారణమున వారలో చిక్కుదురు చింతలందు. మూడులైనట్టి వారు ప్రకృతి మోహింపబడిన వారు అసుర భావంబు వంది అర్జున నన్నెరుగజాలరయ్యా. పుణ్యాత్ములను భక్తులు లోకముచి పూజింపబడువారలు అవ్యయుడనైన నన్ను ఎరుగుదురు ఆ దైవ భావంబుచే. యజ్ఞయాగముల చేత కొందరు అచ్యుతని ధ్యానింతురు. జ్ఞానయజ్ఞము చేత కొందరు జగదీశు సేవింతురు. విశ్వేశుడైన నన్ను ఈ రీతి వివిధ మార్గముల చేత సేవించి పొందుచుండ్రు శీఘ్రముగా శాశ్వతం బగు ముక్తిని. యజ్ఞమును యాగమేనో ఆద్యమును ఔషధం అగ్నినేనో మంత్రమును కర్మమేనో మహిలోన సర్వంబునకు కర్తను. తల్లియును తండ్రి నేనే దాతయును దైవంబు నేనే సువే. వేద్యమగు బ్రహ్మమేనో వివరింప ఓంకారమేనుగాదే. పతియుగతియును నేనిగా ప్రభుడను సాక్షియును జగతికేనే. పుట్టించి పోషించియో విత్తించు పుణ్యమూర్తిని నేనయా. కర్మ ఫలముల గోరుచో కర్మములు చేయుచుండెడి వారలు పుణ్యలోకముల పొంది పూజ్యులై కొంత తడ ఉండి అచట.
పుణ్యంబు క్షీణింపగా వేగమే పుట్టుచుందురు పుడమిలో. ఈ విధంబుగ వారలో ఇహమునకు వచ్చుచు పోవుచుండ్రు. అన్య చింతన లేకనే నన్నే మది ఆశ్రయించుడి వారలా సర్వభారంబు నేనే వహింతు సత్యమిది నమ్ముమోయి. దేవతల గొల్చువారు పొందెదరు దేవతలనే ఎప్పుడు. పితరులను గొల్చువారు పొందెదరు ఆ పితృలోకంబులా. భూతములను గొల్చువారు పొందెదరు భూతములనే తప్పక. నన్ను గొల్చెడు వారలో పొందెదరు నన్నే నిక్కంబుగాను. పుణ్య పాప ఫలంబులో పొడమిలో కలిగించు జన్మంబులో అందుచే యోగి వరులో కోరరు ఆ పుణ్య పాపంబులా. దేని తిందువు అర్జున ఇక నీవు దేని చేయుచునుందువో, ఏ తపంబొనరింతువో ఇక నీవు దేని వ్రేల్చుచునుందువో. సర్వమును ప్రేమతో నాకు ఇలా అర్పించగలిగితేనే పొందెదవు నన్ను నీవు నిక్కమిక పొందవిక జన్మంబులా. సర్వభూతములందున సముడనై వర్తింతు నిజము నిజము. లేడు నాకు విరోధియో మరి లేడు ప్రియుడనగ వేరొక్కడు. నన్ను భజించువారు వందరో నాయందు నిక్కముగను, నేనందు వారి యందు నిక్కముగనని భజించు కథన. పరమ దుర్మార్గుడైన ఫల్గుణ అన్యంబు చింతింపక నన్ను భజించెనేని ఆతని నిన్నవలి సాధువుగను.
అన్యమును చింతింపక అతడు నన్ను భజించుగాన పుణ్యాత్ముడై నిజముగా పొందును శాశ్వతం బగుముక్తిని. ప్రతిన చేసి వచింపుమో ఫల్గుణ చెడడు నా భక్తుడనుచు సత్వరం బొగ పొందును శాంతిని నా భక్తుడైన వాడు. పాపాత్ముడైన గాని ఫల్గుణ స్త్రీ శూద్ర వైశ్యులైన నన్ను భజయింతురేని పొందెదరు నన్నే నిక్కంబుగాను. పుణ్యాత్ములను గూర్చియో పూజ్యులకు రాజర్షులను గూర్చియో వేరే చెప్పగవలయునా వివరించి ఇది ఎట్టి మాట చెప్పుమా. నన్ను నన్ను నమ్మము అర్జున నాయందు భక్తి గలవాడవగుము నన్నే పూజింపుమోయి చేరెదవు నన్నే నిక్కంబుగాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున నవమాధ్యాయము సమాప్తం. ఓం తత్సత్ ఓం.